మీరు ఏది చెప్పినా లేఖనం టు లేఖనం చెప్తారు.
అంతే.
ఒక వచనం ఎత్తుకొని దానికి రిఫరెన్స్‌గా అనేక వచనాలను చూపెడుతూ మీరు పరిచర్య చేస్తుంటారు. దైవ సందేశాన్ని రివీల్ చేస్తారు. చాలామంది బోధకులు ఎక్కువ కాంగ్రిగేషన్ కలిగినటువంటి వారు కొన్నిసార్లు వాళ్ళు వచనమే ఎత్తుకోరు. ఒకవేళ ఒకే వచనం ఎత్తుకొని అదే గంట సేపు దాంట్లో చాలా రకాల విషయాలు తీసుకొచ్చి మాట్లాడేస్తుంటారు.
అదే అదే.
కానీ ప్రజలందరూ ఎక్కువ దానినే వినడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి
ఎందుకంటే సత్యానికి చెవినివ్వరు, నెరవేరుతుంది.
అనే లేఖనం నెరవేరుతుంది.
వాళ్ళకు అంత డీపర్ లెవెల్ టీచింగ్ ప్రజలకి ఇష్టం లేదు. జనులు ప్రజలు సత్యమునకు చెవినివ్వక దురద చెవులు కలిగిన వారై అట్లా అది నెరవేరుతుంది.
కల్పనా కథల వైపునకు తిరుగుతారు.
అంతే. ఇప్పుడు వాక్యం లోతుకు వెళ్ళాలంటే ముందు విశ్వాసులకు తహతహ, ఆసక్తి, క్యూరియాసిటీ ఉండాలి కదా. ఏదో ఒకటి చెప్తారులేండి, కాస్త విన్నట్టు విని అది బుర్రకెక్కించుకోకపోయినా కూడా వింటే పుణ్యం వస్తుంది అన్న కాన్సెప్ట్లో ఉన్నారు వీళ్ళు.
ఓకే.